హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ హేమంత్ కుమారి, హేమాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు ఒక వెజ్ ఐటెంతో, వెజ్ కర్రీతో నేను మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే కాకరకాయ పులుసు. కాకరకాయ పులుసుని ఎలా తయారు చేయాలో నేను మీకు చూపించబోతున్నానండి. మొదటగా మనం స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకుందాము, కుక్కర్ గిన్నె పెట్టుకుందాము. ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించుకొని కుక్కర్ గిన్నె పెట్టుకున్నామండి. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడవ్వాలండి. ఫ్రెండ్స్, ఆయిల్ వేడయింది. ఇందులో కొంచెం ఇంగువ వేసుకుందాము. ఆ తర్వాత కొంచెం మెంతులు, పోపులు, ఎండుమిర్చి వేసుకుందాము. ఇప్పుడు ఇందులో వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని వేయించుకుందాము. కాసేపు వేయించుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు ఉల్లిపాయల్ని వేయించుకుందాము. ఇందులో కొంచెం సాల్ట్ వేసి ఉల్లిపాయలు వేగాయండి. ఇందులో కడిగి కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు వేసుకుందాము. కాకరకాయ ముక్కలండి. మనం ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా సరే, లేదండి రౌండ్గా కూడా మనం కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇందులో చిన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అలాగే ఒక టమోటా చిన్న చిన్న ముక్కలుగా ప్యూరీలా చేసుకుని వేసుకుందాము. కారం కూడా వేసుకుందాము. ఒక చిటికెడు పసుపు, వేసుకొని వేయించుకుందాము. ఇప్పుడు ఈ పదార్థాలన్నీ వేసుకున్నాం కదా, దీన్ని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు కొంచెం వాటర్ పోసుకొని 2 విజిల్స్ వచ్చే వరకు మనం కుక్కర్ మూత పెట్టుకుందాము. కొంచెం వాటర్ వేసుకుందాము.
చూస్తున్నారు కదా, ఇప్పుడు కొంచెం కాకరకాయ ముక్కలు మామూలుగా ఇన్స్టెంట్గా కూడా ఉడికించవచ్చండి. నేను కుక్కర్లో పెట్టుకుంటున్నాను. ఒక 2 విజిల్స్ వచ్చే వరకు మనం కుక్కర్ మూత పెట్టుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. కుక్కర్ విజిలు ప్రెజర్ తగ్గిన వరకు మనం చూడాల్సిందే. ఫ్రెండ్స్, ప్రెజర్ అయిపోయిందండి. మనం ఇప్పుడు మూత తీసుకుందాము. చూస్తున్నారు కదా, శుభ్రంగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో శుభ్రంగా కలుపుకొని చింతపండు పులుసు మనం వేసుకుందాము. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు వేసుకుందాము. చింతపండు పులుసు వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇందులో ఒక చిన్న బెల్లం ముక్క వేసుకుందాము. ఇప్పుడు ఈ పులుసు శుభ్రంగా బాగా మరగాలండి, దగ్గరగా మరగాలి ఒక 10 నిమిషాలు. ఇందులో కొంచెం ధనియా పౌడరు, కొత్తిమీర వేసుకొని మరిగించుకుందాము. కొంచెం ఉప్పు వేసుకుందాము. ఆల్రెడీ మనం ఇందాక వేసాం కదా, ఈ ఉప్పు సరిపో. కొత్తిమీర వేసుకొని కొంచెం చిక్కబడే వరకు మరిగించుకుందాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒక్క 30 సెకండ్స్ దగ్గర పడిపోయిందండి. అబ్బా, ఎక్సలెంట్ అండి, చాలా చాలా రుచిగా ఉంది. కారం కారంగా, పుల్ల పుల్లగా, తీయ తీయగా, చాలా చాలా ఎక్సలెంట్గా ఉందండి ఈ రెసిపీ కాకరకాయ పులుసు. చెప్పలేం, చాలా అన్నం తినేయచ్చు, మొత్తం అన్నం అంతా గిన్నె కూడా వచ్చుకొని తినేయచ్చు ఫ్రెండ్స్. ఒక మంచి సువాసన కూడా వస్తుందండి, ఎందుకంటే మనం మెంతులు అవన్నీ వేసాం కదా, ధనియా పొడి, కొత్తిమీర అన్నీ కూడా వేసి ఉడికించుకున్నాం కాబట్టి చాలా చాలా మంచి స్మెల్ కూడా వస్తుందండి. చెప్పలేమండి, అంత బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఒక 30 సెకండ్స్ దగ్గర పడగానే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి తీసుకుందాము.
ఫ్రెండ్స్, అయిపోవచ్చింది, దగ్గర పడింది. మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. బౌల్లోకి తీసుకొని గార్నిష్ చేసుకుందాము. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, చాలా చాలా అదిరిపోయేటటువంటి టేస్ట్ కలిగిన కాకరకాయ పులుసు అండి. ఈ పులుసు చాలా చాలా బాగుందండి. మంచి స్మెల్ కూడా వస్తుంది. ఈ పులుసు తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారం కారంగా, వెరీ వెరీ టేస్టీ అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ కాకరకాయ పులుసు వేడి వేడి అన్నంలోకి చాలా చాలా బాగుంటుందండి. అన్నం మొత్తం మళ్ళీ మళ్ళీ వేసుకొని తింటారు. ఓకే, అలాగే దోశల్లో, సారీ, చపాతీలో కూడా చాలా చాలా బాగుంటుందండి. చెప్పలేము, very very tasty. Okay friends, చాలా రుచికరమైనటువంటి ఈ కాకరకాయ పులుసును నేను తయారు చేశాను కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి friends. Thank you, thank you so much.